అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. మే పదమూడు రెండు వేల ఇరవై ఐదు మంగళవారము, శ్రీ విశ్వవాసునామ సంవత్సరం, వైశాఖ మాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాలు. తిథి బహుళ పాడ్యమి రాత్రి పది గంటల యాభై మూడు నిమిషాల వరకు. తదుపరి విధియ. నక్షత్రం విశాఖ నక్షత్రం ఉదయం ఎనిమిది గంటల వరకు. తదుపరి అనురాధ నక్షత్రం. యోగం పరీగ తెల్లవారితే మూడు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు. తదుపరి శివం. కరణం బాలవ పగలు పన్నెండు గంటల ఒక్క నిమిషం వరకు. తదుపరి తైతుల. శుభ సమయములు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల నుండి పది గంటల వరకు. తిరిగి సాయంత్రం ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి ఎనిమిది గంటల వరకు. రాహుకాలం పగలు మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు. పునఃప్రారంభం రాత్రి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. వర్జము మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై మూడు నిమిషాల నుండి రెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. అమృత గడియలు రాత్రి పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల నుండి రెండు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదం.